అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు కాకర తోటను సందర్శించాము. ప్రజెంట్ ఇక్కడ వచ్చేసి ఈ యొక్క లీఫ్ కర్లింగ్ అని చెప్పేసి ఈ ఆకులు ఈ యొక్క ఈ విధంగా కర్ల్ అయ్యి ఉంటాయి, ముడతబడి ఉన్నాయి. ఈ విధంగా ఉందని ఎందుకనేది గమనించినట్లయితే మనము ప్రజెంట్ ఇక్కడ Thrips అనేది కూడా దీంట్లో కూడా అటాక్ చేయడం జరిగింది. ఈ విధంగా మొత్తం ఇక్కడ చూడొచ్చు సిమ్టమ్స్. ఇటు ఎటు చూసినా కానీ ఎక్కువ తోట ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్లో పూత కాయ దశలో కూడా ఉంది తోట, అయినా కానీ ఈ విధంగా వచ్చేసింది వైరస్. మొజాయిక్ వైరస్ లాగా ఒక ఆకులు పసుపు రంగులోకి మారేసి వంకర్లు తిరిగేసి కర్లింగ్ అయి ఉన్నాయి. ఈ విధంగా చూడొచ్చు. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఇక్కడ ప్రతి చోట ఈ విధంగా స్ప్రెడ్ స్ప్రెడ్ అయి ఉంది ఈ తెగులు. ఇది దీనికి మెయిన్ కారణం ఏంటంటే దీనికి వెక్టార్ వాహకం వచ్చేసి Thrips అనమాట. Thrips రసం పీల్చడం వల్ల ఈ వైరస్ అనేది ట్రాన్స్మిట్ అయింది. ఇప్పుడు మీరు చూడొచ్చు, త్రిప్స్ను కూడా మనం చూపిస్తాను. చాలా సన్నగా ఉంది, అక్కడ కదులుతూ ఉంది చూడొచ్చు, చాలా సన్నగా కదులుతూ ఉంది. ఈ యొక్క Thrips వల్ల ఈ విధంగా ఆకులు ఈ విధంగా కలర్ మారిపోయేసి ఒక మొజాయిక్ వైరస్ లాగా పసుపు రంగులోకి మారేసి కర్లింగ్ అయ్యేసి ఆకులు ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి సమస్య అనమాట. ఇది రైతులు సకాలంలో గుర్తించండి. ఇలాంటి సమస్య ఉంటే దీన్ని మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మనం మొదట చేయాల్సింది ఏంటంటే బ్లూ కలర్ స్టిక్కీ ట్రాప్స్ ఒక ఎకరాకు వచ్చేసి ఇరవై స్టిక్కీ ట్రాప్స్ మనం పెట్టుకోవాలి. తర్వాత ఏంటంటే ఇంకా మనం ఇందాక చెప్పినట్టుగా మనకు ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ గ్రాన్యూల్స్ అది నలభై గ్రాములు వచ్చేసి ఒక ఎకరాకు నలభై గ్రాములు వాడాలి. అది వచ్చేసి జంప్ అని చెప్పేసి టెక్నికల్ అందుబాటులో ఉంది బేయర్ కంపెనీ వాళ్ళది. దాంతోపాటు బే ఎస్పేట్ కూడా మనం వాడుకున్నట్లయితే అర్ధ కేజీ ఒక ఎకరాకు ఈ యొక్క త్రిప్స్ను మనం కంట్రోల్ చేసి ఈ విధంగా ఈ విధమైనటువంటి సమస్యను మనం నివారించుకునే దానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ యొక్క విషయాన్ని ప్రతి రైతుకు తెలియజేయండి తెలియజేయాలని కోరుతూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.